అట్లాగే సౌత్ జిల్లా సిఐటియు అధ్యక్షురాలు మీనా గారికి, రెండు జిల్లాల ఆశా యూనియన్ అధ్యక్ష కార్యదర్శులకు, అట్లాగే ఇక్కడ ఉన్న సిఐటియు నాయకత్వానికి, మీకందరికి కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 30,000 మంది ఆశా వర్కర్లం మనం పనిచేస్తున్నాం. మనం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని మనం గతంలో సమ్మె చేశాం. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయం చేయాలి. మరి 10 ఏండ్లు నువ్వు గద్దెనెక్కిన తర్వాత 10 ఏండ్ల కాలంలో ఫిక్స్డ్ వేతనం చేయకుండా మోసం చేశావు. ఫిక్స్డ్ వేతనం కావాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, జాబ్ చార్ట్ ఇవ్వాలి, పని భారం తగ్గించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. అనేక డిమాండ్స్ పైన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 15 రోజులు మనము సమ్మె చేశాం. రాష్ట్రంలో మొత్తం పనులు బంద్ చేసి. ఆ సందర్భంగా ఆ రోజున్న ప్రభుత్వం, ఆ రోజున్న అధికారులు కోటి దగ్గర చేశాం మనం. కోటి 4 రోడ్లు కూడా మొత్తం దిగ్బంధించినాం. అక్కడే కూర్చున్నాం, అక్కడే బతుకమ్మ ఆడినాం, అక్కడే కూర్చున్నాం, అక్కడే తిన్నాం, అక్కడే మొత్తం దిగ్బంధించినాం. ఆ సందర్భంగా మన మెడికల్ అధికారులు, రాష్ట్ర అధికారులు మన యూనియన్తో చర్చలు జరిపి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. మరి మేము కమిటీ వేస్తాం, చర్చిస్తాం, ఫిక్స్డ్ వేతనం మిగతా డిమాండ్స్ పైన మేము కమిటీని వేస్తున్నాం, ఆ కమిటీ తప్పకుండా చర్చిస్తుంది, పరిష్కారం చేస్తుంది, మా మాట వినండి అనేసి మనతో చర్చలు జరిపారు. సరే, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పోరాటం చేయడానికి సాధ్యం కాదు. వాళ్ళు కమిటీ అంటున్నారు, చర్చిస్తామంటున్నారు, పరిష్కారం అంటున్నారు, కొంత సమయం ఇద్దామనేసి మనము సమ్మెను ముగించాం. మరి ఆ తర్వాత ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. మన సమ్మె దగ్గరికి వచ్చి కూడా చాలా హామీలు ఇచ్చారు వాళ్ళు. మన టెంట్ దగ్గరికి వచ్చారు, మన సమ్మెలో పాల్గొన్నారు. మనము పండ్లు ఏది తింటారో అవి కొంత సహకారం చేశారు రాష్ట్రమంతా అక్కడక్కడ. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మీకు న్యాయం చేయట్లేదు, మేము అధికారంలోకి వస్తే మీరు అడిగినవన్నీ చేస్తామనేసి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మనం అనేక వినతి పత్రాలు ఇచ్చాం. అయ్యా, మరి మీరు అనేక హామీలతో అధికారంలోకి వచ్చారు, మేం గతంలో ఇగో ఈ సమస్యలపైన పోరాటం చేశాం, గత ప్రభుత్వం ఈ హామీలు ఇచ్చింది, మరి ఇప్పటికే మేము ఫిక్స్డ్ వేతనం లేక అలసిపోతున్నాం, అనేక ఇబ్బందులకు గురవుతున్నాం, మాకు చాలా ఆలస్యమైంది ఇప్పటికే, మరి ఇప్పుడన్నా తొందరగా ఫిక్స్డ్ వేతనం మిగతా సమస్యలు పరిష్కారం చేయండి అనేసి అనేక సార్లు మనం కలిశాం, మంత్రిని కలిశాం. మన కొత్తగా కట్టిన సెక్రటరియట్లో దామోదర్ రాజనరసింహ గారి మంత్రి పదవి ఆయనకి ఈ శాఖ కేటాయిస్తే మంత్రి గారిని కూడా మనం కలిశాం. గంట సేపు మనందరితో చర్చిస్తే నిజంగా మాకు కడుపు నిండింది. మంత్రి గారు గంట సమయం కేటాయించి ఇన్ని సమస్యలన్నీ విన్నాడంటే తొందరగా పరిష్కారం అయితే ఏమనేసి మనం సంతోషపడ్డాం. కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. కమిషనర్కి అధికారులకు కూడా చాలాసార్లు ఇచ్చాం, అయినా పరిష్కారం కాలేదు. తర్వాత కూడా మనం ధర్నాలు చేశాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎంత దుర్మార్గం అంటే, మన గతంలో ప్రతి నెల 2వ తేదీ రాగానే మనకు పారితోషికాలు అకౌంట్లో పడేటివి, మనం పోరాడి సాధించుకున్నాం అది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం 2 తారీఖు కాదు, ఈరోజు 12వ తేదీ ఇప్పటి వరకు మనకు రాలేదు. మొన్ననే పోయి కలిసినాం, కానీ ఇంకా బడ్జెట్ లేదనేసి అంటున్నారు. నిన్న కూడా ఫోన్ చేసినాం, బడ్జెట్ లేదంటున్నారు. అంటే 2 తారీఖు రావాల్సిన పారితోషికాలు 12 అయినా రావట్లేదు. ఏ రోజు మనకు వస్తుందో కూడా ఈరోజు గ్యారంటీ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం ధర్నాలు చేశాం, అయినా ఈ ప్రభుత్వం మొండి దున్నపోత మీద వర్షం పడితే ఎట్లుందో ఆ విధంగా ఆశాల పట్ల ఉంది. అందుకే అలాంటి ప్రభుత్వానికి చలనం రావడం కోసమే మనం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు, dmho ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలనేసి మనం పిలుపునిచ్చాం. ఈ ధర్నా సందర్భంగా మొదటి డిమాండ్ మనది, ఆశా వర్కర్లకు నష్టం కలిగించే ఎగ్జామ్ను రద్దు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఎగ్జామ్ అంటే మనం రద్దు చేయించుకున్నాం, కానీ ఇప్పుడు చాలా మాయ మాటలతోటి ఇష్టం ఉంటే రాయండి, ఇష్టం లేకపోతే రాయకండి, ఎగ్జామ్ రాస్తే మీకు 5,000 ఇస్తాం, పాస్ అయితే సర్టిఫికెట్ అనేసి రకరకాల ఈరోజు భ్రమలు కల్పిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, మేము ఎగ్జామ్ రాస్తే మాకు సర్టిఫికెట్ వస్తే మాకు ప్రభుత్వం ఇచ్చే లాభాలేంటివో ప్రయోజనాలేంటివో అవి మాకు చెప్పండి అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఏనేమో పోస్టులు పడ్డప్పుడు మాకేమన్నా సర్టిఫికెట్ ఉపయోగపడుతుందో చెప్పండి.
ఏఎన్ఎం పోస్టుకి ఏమన్నా అర్హత ఉంటుందా చెప్పండి. ఏఎన్ఎం ఎగ్జామ్ రాస్తే పోస్టు సెలక్షన్ చేసేటప్పుడు ఈ సర్టిఫికెట్ ఉంటే మీకు ఇన్ని మార్కులు కలుస్తాయని చెప్పండి. అప్పుడు మీరే కాదు, మీకంటే ఎక్కువ మేము అనేక శ్రద్ధతోటి మీరు చదవండి అమ్మా అనేసి యూనియనే చెప్తుంది. అందుకని ప్రయోజనాలు లేకుండా 5,000 ఏదో భిక్షం వేస్తామంటే భిక్షం కోసం మేము పనిచేయట్లేదు. అందుకని మేము ఫిక్స్డ్ వేతనం కోసం పనిచేస్తున్నాం. ఫిక్స్డ్ వేతనం మాకు కావాలి, నీ భిక్షం మాకెందుకు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మనమంట 19 ఏళ్ల నుండి పనిచేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లో 33 సంవత్సరాల నుండి చేస్తున్నారు. మొత్తం హైదరాబాద్తో పాటు మొత్తం మైదాన ప్రాంతంలో 19-20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం, ప్రజలకు సేవలు అందిస్తున్నాం, సర్వేలు చేస్తున్నాం, ఆన్లైన్ చేస్తున్నాం, ఆఫ్లైన్ చేస్తున్నాం, ఎక్కడంటే అక్కడికి పోతున్నాం. ఆశ ఎక్కడ కనబడాలంటే రాత్రనక పగలనక కుటుంబాన్ని మొత్తం వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి, అసలు టిఫిన్ చేయకపోయినా, ఛాయ్ తాగకపోయినా మన ఆరోగ్యం ఎట్లుందో కూడా మనం మర్చిపోయి, మన శరీరాన్ని కూడా మర్చిపోయి ఎక్కడ వాలాలంటే అక్కడ వాలుతున్నాం ఈరోజు మనం. అట్లా వాలే మనల్ని మళ్ళీ నీకు జ్ఞానం ఉందా లేదా, ఆశా పనులన్నీ నీకు గుర్తుకుందా లేదా, నువ్వు అసలు గుర్తు పెట్టుకుంటున్నావా లేదా, దానికోసం ఎగ్జామ్ అంటే ఇది ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. ఈ దుర్మార్గమైన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఎగ్జామ్ను రద్దు చేయాలనేసి ఈరోజు మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలి. ఎంతకాలం ఇట్లా బతకాలి మేము? పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు అర్ధరాత్రి అయినా మన పని ఉడవట్లేదు. రిజిస్టర్లు రాయాలి, సర్వేలు చేయాలి, కేసులు ఫాలో చేయాలి, ఇవన్నీ పనులు చేయాలి. ఇప్పుడు అంటున్నారు వాళ్ళు, నువ్వు ఉదయం నుంచి రాత్రి దాకా మ్యాండ్ ఓవర్లో ఉండాలని ఏఎన్ఎంలు అంటున్నారు. మేము అధికారులకు dmho గారిని అడుగుతున్నాం, అవునయ్యా హైదరాబాద్లో నువ్వు ఉదయం నుంచి రాత్రి దాకా మీ హ్యాండ్ ఓవర్లో ఉండాలని చెప్తున్నావు కదా, నువ్వేమన్నా ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నావా? నువ్వేమన్నా ఇక్కడ పర్మనెంట్ చేసినావా? నువ్వు నెల జీతం ఇస్తున్నావా? నెల జీతం ఇస్తే ఈ టైం నుంచి ఈ టైం వరకు మాకు హ్యాండ్ ఓవర్లో ఉండాలంటే నువ్వు మాట్లాడుతున్నది న్యాయమైందని మేము ఒప్పుకుంటాం. కానీ మా పని ఏంటిది? పనిని బట్టి పారితోషికం. గర్భిణీ స్త్రీని నమోదు చేస్తే ఇంత, డెలివరీ చేస్తే ఇంత, ఆపరేషన్ చేయిస్తే ఇంత అంటే నువ్వు డబ్బులు ఇచ్చేటప్పుడేమో పనిని బట్టి పారితోషికం అంటావు, పని చేయించుకుంటే అప్పుడేమో నువ్వు జీతగానిలాగా పని చేయమంటున్నావు. అందుకని తల తిక్క విధానాలు ఈరోజు డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు తల తిక్కగా ఈరోజు మనతో పనులు చేయించుకుంటున్నారు. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం, ఆశా వర్కర్ పనులు ఏంటియో మాకు కావాలి.
ఏఎన్ఎం పనులేంటివో మాకు కావాలి, ఎవరి పనేంటిదో తేలాలి, మా పనులు మాత్రమే మేము చేస్తాం. ఉదయం నుంచి రాత్రి దాకా సబ్ సెంటర్లో ఉండాలి, పిఎస్సిలో ఉండాలి, దవాఖానలో ఉండాలి, బస్సు దవాఖానలో ఉండాలంటే మేము ఉండమని ఈరోజు మేము చెప్తున్నాం. ఎప్పుడు ఉంటామంటే 18,000 ఫిక్స్డ్ వేతనం చేయి, ఫిక్స్డ్ జీతం నిర్ణయం చేయి. నెల వచ్చేసరికి ఈ కేసు ఎంత, ఆ కేసు ఎంత, ఏఎన్ఎంలు బతిలాడుకునే పరిస్థితి. ఆ వెట్టి చాకిరి నుండి మమ్మల్ని విముక్తి చేయి. ఆ వెట్టి చాకిరి మాకు ఉండొద్దు, నువ్వు జీతం నిర్ణయం చేయి, ఉదయం నుంచి పని గంటలు ఇవ్వు, మేము హాస్పిటల్లోనే పనిచేస్తాం. అందుకని నువ్వేమో పారితోషికమని చేసే పని మాత్రం జీతం మొత్తం జీతగాళ్ళలాగా చేయాలంటే అంత చేయడానికి చేతులు ముడుచుకొని కూర్చోవడానికి ఆశా వర్కర్లు సిద్ధంగా లేరు. ఆశా వర్కర్లు తిరగబడితే ఎలా ఉంటుందో 106 రోజుల సమ్మెను చూడాలనేసి కూడా ఈరోజు ప్రభుత్వానికి ఈ జిల్లా అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. అందుకని కండిషన్లు కాదు మాకు పెట్టాల్సింది, 18,000 కూడా ఫిక్స్డ్ వేతనం కావాలి. 24 గంటలు పనిచేస్తే బిల్లు రాసేటప్పుడు కళ్ళకెంచి నీళ్ళు వస్తున్నాయి మనకు. ఏఎన్ఎంను బతిలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, గదువలు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళేమో మనతోటి అనేక పనులు చేయించుకుంటుంటే, ఎట్టి చాకరీ చేయించుకుంటుంటే గట్టిగా మాట్లాడదామంటే బిల్లులు రాసేటప్పుడు ఎక్కడ కేసులు తగ్గిస్తుందో అనేసి గజగజ వణుకుతున్న పరిస్థితి ఉంది. లోపలనేమో తిరగబడాలనిపిస్తుంది, కానీ బిల్లుల విషయానికి వచ్చేసరికి మొత్తం మన మనసును చంపుకొని ఒక బానిసలాగా ఈరోజు ఆశా వర్కర్లు బతికే పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఈ బానిస విధానం మాకు పోవాలి. ఏ రంగంలో లేని పారితోషికం మాకెందుకు? ఏ రంగంలో లేని విధానం మాకెందుకు? అనేక రంగాలు ఉన్నాయి. అంగన్వాడీ ఉంది, మధ్యాహ్న భోజనం ఉంది, ఐకేపీ ఉంది, చాలా రంగాలు ఉన్నాయి మెడికల్ అండ్ హెల్త్లో కూడా. మరి అందరికీ జీతం ఉన్నప్పుడు ఆశా వర్కర్లకు ఎందుకు జీతం ఇయ్యవు? ఇంకా ఎట్టి చాకిరీలో ఎంతకాలం ఉంచుతావు? ఇంకా ఎట్టి చాకిరీని భరించే శక్తి, ఓపిక మాకు లేదు. మాకు ఫిక్స్డ్ వేతనమే కావాలి, 18,000 నిర్ణయించాలనేసి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం పోరాటాలు చేశాం. ఇదే హైదరాబాద్ 2 కమిటీలు, అట్లాగే మేడ్చలు, రంగారెడ్డి కలిపి 2 నెలల పెండింగ్ బిల్లులు ఉంటాయి, పారితోషికాలు ఉంటాయి, ఇతర డిమాండ్స్ పైన మనం కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే అప్పుడు కూడా కమిషనర్ గారు కొన్ని హామీలు ఇచ్చారు. 50 లక్షల ఇన్సూరెన్స్ అన్నాడు. మనమే పరిశాన్ అయినాం. ఏ రంగంలో లేదు, మీన అప్పుడే అన్నది నిజమేనా సార్ అని. నిజంగా 50 లక్షలు అన్నాడు కమిషనర్ గారు. అట్లాగే మట్టి ఖర్చులు మనం 50,000 డిమాండ్ పెడితే 50,000 ఇస్తామనేసి అన్నారు. ప్రింటెడ్ రిజిస్టర్ ఇస్తామనేసి అన్నారు.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇస్తామనేసి అన్నారు. మరి ఇప్పటి వరకు జీవో రాలే, సర్క్యులర్ రాలే. మనమేమో పొద్దున్న లేస్తే ప్రజల ఆరోగ్యానికి మొత్తం రక్షణ కవచంగా మనం పనిచేస్తున్నాం. అలాంటి రక్షణ కవచంగా పనిచేస్తున్న మనకు ప్రమాదవశాత్తు మన ఆశాలు చనిపోతే అసలు ఆదుకునే దిక్కు లేదు. కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతున్న పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో చాలా మంది చనిపోయారు, యాక్సిడెంట్లో చనిపోయారు, ఎండ దెబ్బ కొట్టి చనిపోయారు, పని భారం పెరిగి బీపీలు, షుగర్లు, హార్ట్ స్ట్రోక్ వచ్చి కూడా చనిపోయారు. అందుకే ఈ ధర్నా సందర్భంగా 50 లక్షల ఇన్సూరెన్స్ జీవో మాకు వెంటనే ఇవ్వాలి, మట్టి ఖర్చులు 50,000 జీవో వెంటనే ఇవ్వాలి అనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రిజిస్టర్స్ మేము అడుగుతున్నాం మీ ప్రభుత్వాన్ని, నువ్వు 100 రోజుల పాలన అన్నావు, అనేక హామీలు అన్నావు, ఉచిత బస్ ప్రయాణం అన్నావు, రోజుకొక మాట పూటకొక హామీ ఇస్తున్నావు. మరి ఆశా వర్కర్లు ఒక్క రిజిస్టరు అన్ని కాలమ్స్ ఉండేటట్టుగా నేను ప్లాన్ చేస్తున్నానని చెప్పావు. మా నాయకులే ధర్నా సందర్భంగా ఇక్కడున్న హైదరాబాద్ నాయకులే ఆశా వర్కర్లు ఏ కాలమ్స్ ఉండాలి, ఏ కొట్టేయాలనేసి మొత్తం నిర్ణయం చేశారు. నిర్ణయం చేసి కూడా చాలా కాలం అయింది. మరి ఇన్ని రోజులు గడుస్తున్నా ఎందుకు ప్రింట్ కావట్లేదు అనేసి ఈరోజు మనం అడుగుతున్నాం. అదే మనం పని చేయకపోతే ఏమంటారు? నువ్వు ఆశాను పని చేయకపోతే యాక్షన్ అంటారు, నువ్వు పని చేయకపోతే మేము డబ్బులు కట్ చేస్తామంటున్నా అంటారు. మరి మేము పని చేయకపోతేనే మీరు అట్లాంటి కండిషన్లు పెడతారు. సంవత్సరాల తరబడి మీ పని మీరు చేయకపోతే మరి మీకు ఎలాంటి షరతులు లేవా? మిమ్మల్ని ఏం చేయడానికి లేదా? యాక్షన్స్ మా మీద కాదు, ముందు యాక్షన్స్ మీ మీద నిజంగా తీసుకోవాల్సి వస్తే మీ మీదనే ఎక్కువ ఉంటాయి. అందుకని మీ పనిని మీరు సరిగ్గా చూసుకొని తొందరగా ఇవ్వాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇక అట్లాగే ఈరోజు టార్గెట్స్ పెడుతున్నారు. ఏం టార్గెట్స్? గర్భిణీ స్త్రీలు ఇంత ఉండాలి, ఇంత నమోదు కావాలి. గర్భిణీ స్త్రీలను మన సర్వేలో ఉంటే మనం గుర్తించకపోతే మనది తప్పు. నిజంగా ఇగో పలానా ఏరియాలో అక్కడ ఆశా వర్కర్ గుర్తించలేదు కాబట్టి ఆమె 7 నెలలు అయింది, లేకపోతే 5 నెలలు అయింది, 5 నెలలైనా 7 నెలలైనా గుర్తించలేదు, గుర్తించకపోవడం వల్ల నష్టం జరుగుతుంది అంటే సరే మేము అంగీకరిస్తాం. కానీ అది ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మనకేమో ఒక గర్భిణీ స్త్రీకే డబ్బులు ఇస్తారు, కానీ అధికారులు ఏం చెప్తున్నారు? 5 ఉండాలట. అంటే ప్రతి నెల కడుపుతోనున్న వాళ్ళను 5 మందిని మనం నమోదు చేయాలి. మరి జనాభాలో ప్రెగ్నెన్సీ వాళ్ళు అంటే కడుపుతో ఉన్నోళ్ళు కొత్తగా నమోదు కొత్తగా రాకపోతే మనం ఏం చేయాలి?
ఇప్పుడు ఎవరు కడుపుతోనుంటారు, ఎవరు కడుపుతోనుండరు అనేది ప్రకృతి సహజంగా భార్యాభర్తలకు సంబంధించింది. కనీసం ఆ సోయి కూడా ఈ అధికారులకు, ప్రభుత్వానికి లేదా అని మనం అడుగుతున్నాం. అసలు ఆ స్పృహ ఉందా? ఆ సోయి ఉందా? ప్రకృతి సహజ సిద్ధంగా జరిగేదాన్ని నువ్వు తీసుకురా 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 అంటే ఆశాలు ఎక్కడి నుండి తీసుకొస్తారు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. వాళ్ళకు ప్రెగ్నెన్సీ కాకపోతే ఆశా వర్కర్లు ఏం చేయాలనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. వాళ్ళు కాకపోతే ఆశాలు ఏం చేయాలి, మేము ఏం చేయాలి? అవునా కాదా? అందుకని టార్గెట్స్ అని పెట్టే మీరు కరెక్ట్గా మాట్లాడుతున్నారా, స్పృహ ఉండి మాట్లాడుతుర్రా, స్పృహ లేక మాట్లాడుతుర్రా, మీరు పరిశీలించుకోవాలనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. నువ్వు ఒక్కదానికేమో డబ్బులు ఇస్తావు, 5 కేసులు ఎందుకు అడుగుతున్నావు? 5టికి డబ్బులు ఇయ్యి. ఒక్కదానికి డబ్బులు ఇస్తున్నావు, 2 కావాలి 3 కావాలని ఎందుకు నువ్వు మా మీద ఒత్తిడి చేస్తున్నావు? నువ్వు 3టికి ఇస్తున్నావా, 2టికి ఇస్తున్నావా, 5టికి ఇస్తున్నావా? మరి నువ్వు ఇయ్యనప్పుడు తేవాలే తేవాలనే ఒత్తిడి నీకెందుకు? ఎందుకంటే ఇంతమంది మాకు దొరికిర్రని వాళ్ళ అవార్డులు తీసుకోవడానికి. అంటే కష్టమేమో మాది, ఏసీ రూమ్లలో కూర్చొని తిన్నదరగకుండా కూర్చొని మా మీద ఒత్తిడి చేసి కేసులు పెంచుకొని ఈరోజు మా ప్రాణాల మీదకి తెచ్చే టార్గెట్లు తెస్తే మేము ఊరుకోము, తిరగబడతాం, ఖబర్దార్ అధికారులారా అనేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ ప్రభుత్వం అనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకని మాకు డబ్బులు ఎన్ని వస్తాయో అన్నే రాస్తాం మేము, ఇంకోటి ఎక్కువ రాయం. ఇలాంటి టార్గెట్స్ అన్నీ కూడా రద్దు చేయాలి. టార్గెట్స్ టార్గెట్స్ ఎవరి కోసం ఈ టార్గెట్స్? టార్గెట్స్ వల్ల ఆశాల మా ప్రాణం మీదకి వస్తుంది. ఈరోజు పొద్దున్న లేస్తే అసలు మన మొగడన్న చేస్తాడో చేయడో ఫోన్, కానీ అధికారులు మాత్రం మొత్తం ఆన్లైన్లో. ఏడున్నావు, ఏం చేస్తున్నావు, ఏ కుటుంబం దగ్గర ఉన్నావు, మొత్తం లైవ్ లొకేషన్. ఇక అబ్బా అసలు ఇక మామూలుగా లేదు మన టార్చరు. అందుకని ఈ టార్గెట్స్ మాకొద్దు, మేం పని చేస్తాం, మీరు జాబ్ మన ఏం పని చేయాలో ఉంది, పనిని బట్టి పారితోషికం ఉంది, పారితోషికం వచ్చే పనులు మేము చేస్తాం. కానీ అది కావాలి ఇది కావాలని ఆశాల పానం మీదకి తీసుకొస్తే పానం పోగొట్టుకునేంత చేతగాని వాళ్ళు కాదు ఆశాలు. మేము అదే మీరు ఒత్తిడి చేస్తే దానికి 100 రెట్లు మేము తిరగబడతాం, పోరాటం చేస్తాం, ఎంతటి పోరాటికైనా మేము సిద్ధపడతాం అనేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి హైదరాబాద్లో. మేము మొన్న రాష్ట్ర కమిటీ పెట్టినాం, అన్ని జిల్లాలు వచ్చిర్రు. యాదమ్మ మాట్లాడుతూ చెప్పింది, ఇతర జిల్లాల్లో ఇన్ని సమస్యలు లేవు, ఈ జిల్లాలో ఏఎన్ఎంలు చేసే పని ఆశాలు చేయాలి, ఎన్సిడి సర్వే చేయాలి, ఎన్సిడి సర్వే మనమే చేయాలి, అబా కార్డు మనమే చేయాలి, ఇమ్యునైజేషన్ ఆన్లైన్ మనమే చేయాలి. మనం ఏమడుగుతున్నామంటే అసలు హైదరాబాద్లో పనిచేసే ఆశాల పనేంటో ఈరోజు dmho గారు మనకు చెప్పాలి. హైదరాబాద్లో పనిచేసే ఆశాల పనేంటో చెప్పాలి. రాష్ట్రమంతా లేనప్పుడు ఈ జిల్లాలోనే ఎందుకుందో మాకు కావాలి. ఈ జిల్లాలో పనిచేస్తున్న ఏఎన్ఎంల పనులేంటో మాకు కావాలి. అందుకని ఆ నిర్దిష్టత లేకుండా మేమేది పడితే అది చేపిస్తామంటే మేము ఊరుకోమనే చెప్తున్నాం. ఏఎన్ఎంల జీతాలు మాకు ఇవ్వండి. ఈరోజు అధికారులకు మన కొట్లాట కాదు, కానీ పైన ఉన్న అధికారులు ఇద్దరి మధ్య కొట్లాట తీసుకొస్తున్నారు. ఏఎన్ఎంల జీతాలు మాకు ఇస్తే రాత్రి అనక పగలనక మేము చేస్తాం, కానీ మాకు ఇస్తున్నది ఏంటిది? మాకు ఇస్తున్నది ఆశా జీతం, ఆశా పారితోషికాలు, ఆశా పనికే ఇస్తున్నారు. అందుకని ఏఎన్ఎంలు చేసే పని ఇక్కడ చేపిస్తే అవసరమైతే ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళమందరం పనులు బంద్ చేసి ఇక్కడ కూర్చోవాలన్నా, కమిషనర్ ఆఫీస్ దగ్గర కూర్చోవాలన్నా మేమెంత పెద్ద ఎత్తున పోరాటానికైనా సమ్మెకైనా సిద్ధమవుతామనేసి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. అందుకని ఏఎన్ఎంల పనులు మాకు చెప్పొద్దు, మాకు చేయించొద్దు అనేసి ఈరోజు అడుగుతున్నాం. అట్లాగే పెండింగ్ బిల్లులు కూడా ఉన్నాయి. లెప్రసీ సర్వే డబ్బులు రాలేదు, మనకు ఎన్నికల డ్యూటీలు వేశారు, ఆ డబ్బులు రాలేదు. అట్లాగే ఎంత సిగ్గుమాలిన పని అంటే పల్స్ పోలియో డబ్బులు కూడా రాలే. అంటే మనకనేసరికి డబ్బులు ఉంటలేవు, బడ్జెట్ ఉంటలేదు, ఏవి ఉంటలేదు. ఇదొకటే కాదు, 10th exam అయితే మనమే ఉండాలి, ఇంటర్ ఎగ్జామ్ అయితే మనమే ఉండాలి, డిగ్రీ అయితే మనమే ఉండాలి, గ్రూప్స్ అయితే మనమే ఉండాలి. నువ్వు ఉదయం రావాలమ్మా, 5 గంటల దాకా ఉండాలి, ఎవరికి నెత్తి తిరిగినా కళ్ళు తిరిగినా ఏమైనా నువ్వు ఆడు ఉండాలి, గోళీలు ఇయ్యాలని చెప్తున్నారు. మరి సరే ఇస్తాం, మరి మాకు పైసలేవి, పారితోషికమే, పారితోషికాలలో ఈ పని ఉందా? అందుకే ఏ డ్యూటీ వేసినా ఎక్కడ డ్యూటీ వేసినా మాకు డబ్బులు ఇస్తేనే మేము పని చేస్తాం, డబ్బులు ఇవ్వకపోతే నువ్వు పని చేయించొద్దు అనేసి కూడా ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఇంకా చాలా ఉన్నాయి అందులో. మనం ఇంత పని చేసి మాకు సెలవు కావాలని అడిగితే సెలవులు లేవంటున్నారు, ఏదో మనకు ఫిక్స్డ్ వేతనం ఇచ్చినట్టు.
ఫిక్స్డ్ వేతనం ఇచ్చినట్టు సెలవులు లేవంటున్నారు. అందుకే మనం ఏం అడుగుతున్నామంటే 20 రోజులు, సంవత్సరానికి 20 రోజులు క్యాజువల్ సెలవులు కావాలని మనం అడుగుతున్నాం. అట్లాగే ప్రసూతి సెలవులు ఇస్తామన్నారు గత ప్రభుత్వం, కానీ ఇప్పటి వరకు ఆ జీవో సర్కులర్ ఇవ్వలేదు. అది కూడా ఇవ్వాలనేసి మనం అడుగుతున్నాం. అట్లాగే ఈరోజు మనకు కూడా, మనం మహిళలం, మనకు కూడా చాలా సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబ బాధ్యతలు ఉంటాయి, గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు అవుతుంటాయి. మన భర్తలకు ఏమన్నా అయితే వాళ్ళకి సేవ చేసే బాధ్యత మనకు ఉంటుంది. మనకు వయసు ఎక్కువైపోయి మన కూతురు పెళ్ళైతే ఆమె బాధ్యతలు ఉంటాయి, కొడుకు పెళ్ళైతే కోడలు వస్తే వాళ్ళ బాధ్యతలు ఉంటాయి. అందుకని మనకు 6 నెలలు వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలనేసి కూడా ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని మొత్తంగా 23 డిమాండ్స్ని ఈరోజు ప్రభుత్వం ముందు పెట్టాం, కమిషనర్ గారికి ఇచ్చాం. అట్లాగే ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం. రాష్ట్రం మొత్తం కూడా రేపు ధర్నాలు చేస్తున్నారు. ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. చేయకపోతే, మొన్ననే రాష్ట్ర కమిటీలో చర్చించాం, చేయకపోతే గతంలో 106 రోజులు చేశాం సమ్మె, ఈసారి 200 రోజులైనా మేము చేయడానికి సిద్ధం అనేసి మన వాళ్ళు అన్నారు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం గమనించాలి, పరిశీలించాలి, పరిష్కారం చేయడం కోసం తన చర్యలు చేపట్టాలి. పరిష్కారం చేయకుండా ఇదే మొండి వైఖరితో, ఇదే నిర్లక్ష్యంతో ఉంటే మేము మరో సమ్మె కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లు సిద్ధమవుతారనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకి ఇక్కడ లోకల్గా చాలా సమస్యలు ఉన్నాయి. ఏఎన్ఎంల పనులన్నీ ఆశాలతో చేపిస్తున్నారు. ఈ రోజు ధర్నా సందర్భంగా ఇక్కడున్న dmho గారు ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే మేము ఊరుకోం. ఎంతటి పోరాటానికైనా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారనేసి కూడా జిల్లా అధికారులను మేము హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.